Tollywood young hero Nara Rohit bachelor life కు గుడ్ బై చెప్పనున్నారు. తన జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నారు. నటి శిరీష వివాహ బంధంలోకి అడుగుపెట్టనున్నారు. నారా కుటుంబంలో పండుగ వాతావరణం నెలకొంది. పెళ్లి పనుల్లో బిజీగా ఉన్న నారా రోహిత్ ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. తన వివాహానికి రావాలని సీఎంను ఆహ్వానించారు. ఈ భేటీకి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నారా రోహిత్ శిరీషల వివాహం ఈ నెల అక్టోబర్ ముప్పైన హైదరాబాద్లో అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ వివాహ వేడుకలను ఏకంగా నాలుగు రోజుల పాటు అత్యంత ఘనంగా నిర్వహించేందుకు నారా కుటుంబం ఏర్పాట్లు చేస్తోంది. అక్టోబర్ ఇరవై ఐదున హల్దీ వేడుకతో పెళ్లి సంబరాలు మొదలు కానున్నాయి. అక్టోబర్ ఇరవై ఆరున సాంప్రదాయబద్ధంగా పెళ్లి కొడుకు కార్యక్రమం జరగనుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన మెహందీ వేడుక, ఇరవై తొమ్మిదిన సంగీత్ నైట్ నిర్వహించనున్నారు. చివరిగా అక్టోబర్ ముప్పైన రాత్రి పది ముప్పై ఐదు గంటలకు శుభముహూర్త రోహిత్ శిరీష ఒక్కటి కానున్నారు. ఈ వేడుకకు సినీ రాజకీయ రంగాల నుంచి పలువురు ప్రముఖులు హాజరు కానున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి దంపతులు పెద్దలుగా ఈ వివాహ వేడుకలో పాల్గొనున్నారు. గత ఏడాది అక్టోబర్ పదమూడున హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్లో వీరి నిశ్చితార్థం ఘనంగా జరిగింది. అయితే నిశ్చితార్థం జరిగిన కొద్ది కాలానికే రోహిత్ తండ్రి మరణించడంతో పెళ్లిని వాయిదా పడింది. దాదాపు ఏడాది తర్వాత ఇప్పుడు పెళ్లి తేదీ ఖరారు చేశారు.